Very good morning, welcome to Focus. Assigned భూమినా, అటవీ భూమినా, చివరికి నదీ పరివాహక ప్రాంతమా, కాదేది కబ్జాకు అనర్హం అన్నట్టుగా హైదరాబాద్లో రెచ్చిపోతున్నారు రియల్టర్లు. అందులోనూ ఒక పేరు మోసిన రియల్ ఎస్టేట్ సంస్థ మూసీ తీర ప్రాంతాన్ని చెరబడుతోంది. నదీ తీరాన్ని కొంచెం కొంచెం కొరికి తింటూ మింగేస్తోంది. ఎలాంటి అనుమతులు లేకున్నా తన విల్లాల వ్యాపారం కోసం ఏకంగా వంతెన కట్టేసింది. అసలు రియల్ ఎస్టేట్ కంపెనీలకు మూసీపై వంతెన కట్టడానికి పర్మిషన్ ఎవరిచ్చారు? అసలు ప్రైవేట్ వ్యక్తులు అలా ఎలా కట్టేస్తారు? మూసీని ఆక్రమించుకోమని వారికి ఏమైనా స్పెషల్ పర్మిషన్స్ ఉన్నాయా? హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ కేసు దర్యాప్తులో వెలుగులోకొస్తున్న రియల్టర్ల లాలుచి లెక్కలేంటి? హైదరాబాద్ నాగరికతకు సాక్ష్యమైన మూసీ నదిని ఒక బడా రియల్ ఎస్టేట్ వ్యాపార సంస్థ మడత పెట్టేస్తోంది. బఫర్ జోన్ ని బలి చేసేసింది. విల్లాల కోసం సర్కారీ సొమ్ముతో ఏకంగా వంతెన కట్టుకుంది. మూసీపై వాలిన ఆ బడా రియల్ సంస్థ గజాల చొప్పున మూసీ పరివాహక ప్రాంతాన్ని గద్దల్లా తనుకుపోతోంది. నదీ తీరాన్నంతా నమిలేస్తోంది. హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ కేసు విచారణలో సంచలన విషయాలు బయటపడుతున్నాయి. నదీ తీర ప్రాంతాల్లో గ్రీనరీ కోసం నిర్మాణాలకు అనుమతులిచ్చారు. అంతవరకు మాత్రమే ఇచ్చారు. అది కూడా నిర్దిష్ట దూరంలోనే నిర్మాణాలు ఆగిపోవాలి. కానీ ఒక బడా రియల్ ఎస్టేట్ సంస్థ మూసీపై ఏకంగా వంతెన కట్టేసింది. తన విల్లాల వ్యాపారానికి లాభాల వంతెన నిర్మించింది. అసలు రియల్ ఎస్టేట్ కంపెనీలకు మూసీపై వంతెనకు ఎవరిచ్చారు పర్మిషన్? ప్రైవేట్ వ్యక్తులు అలా ఎలా కట్టేస్తారు? మూసీని ఆక్రమించుకోమని మీకెవరైనా అనుమతులిచ్చారా? లేదు కదా. మరి వంతెన కట్టి దర్జాగా కబ్జాకు బాట్లేసుకోవడమేంటి? విల్లాల ప్రాజెక్టుకు పర్మిషన్ ఇస్తే మూసీపై వంతెన కట్టడమేంటి? ప్రైవేట్ ప్రాజెక్టులకు ప్రభుత్వ భూములపై బ్రిడ్జిలు కట్టే అనుమతి ఉంటుందా? ఓ బడా స్థిరాస్తి వ్యాపార సంస్థ విల్లా వ్యాపార వంతెనకు వంత పాడిన హెచ్ఎండిఏ అధికారులెవరు? నిర్మాణాలకు అనుమతిచ్చారా? మూసీ కబ్జాకిచ్చారా? బ్రిడ్జిలు కట్టేయడానికి పర్మిషన్స్ ఎవరిస్తున్నారు? మీ ప్రాజెక్టుల కోసం ఇష్టం వచ్చినట్టు బ్రిడ్జిలు నిర్మించేస్తారా? ఓఆర్ఆర్ భూమిని కూడా మింగేశారా? అధికారులు నిర్మాణాలు తొలగించి చేతులు దులిపేసుకుంటున్నారా? తప్పు కనబడుతున్నా పై పై చర్యలతో సరిపెడుతున్నారు. ఏసీబీ అధికారులు క్రిమినల్ కేసులు పెట్టి కఠిన చర్యలు తీసుకోరా? సామాన్యులపై ఉక్కుపాదం మోపే అధికారులు బడా సంస్థల జోలికి ఎందుకు వెళ్లడానికి భయపడుతున్నారు? లేదా స్వామి భక్తి ప్రదర్శిస్తూ జీ హుజూర్ అనేస్తున్నారా? సామాన్యులంటే అలుసైపోయిందా? పెద్దలంటే వల్లమాలిన ప్రేమ పెరిగిపోతుందా?
మూసీ నది పరివాహక ప్రాంతం క్రమంగా పరాధీనంలోకి వెళ్లిపోతోంది. దర్జాగా కబ్జా చేసి రియల్ వ్యాపారం చేసేస్తున్నారు బడా బిల్డర్లు, రియల్టర్లు. Musi river front, river view, river breeze పేరు ఏదైనా కానీ గండి పడుతోంది మాత్రం మూసీ భూములకే. నార్సింగి, మంచిరేవుల, కోకాపేట్, గండిపేట్, గచ్చిబౌలి మీదుగా ప్రవహిస్తున్న మూసీ నది చుట్టూ వెలుస్తున్న భవనాలన్నీ నదీ పరివాహక భూములను మింగేస్తున్నాయి. నార్సింగి, మంచిరేవుల్లో కబ్జాకు గురైన మూసీ నది పరివాహక ప్రాంతం నుంచి అప్డేట్స్ ఏంటో మా ప్రతినిధి దినకర్ అందిస్తారు.
గ్రేటర్ హైదరాబాద్ హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నటువంటి మూసీ నదిని మడత పెడుతున్నారు అక్రమ నిర్మాణం చేస్తున్నటువంటి బిల్డర్స్ కావచ్చు, ఆ తర్వాత ఎవరైతే అక్రమాలు చేపడుతున్నటువంటి కబ్జాదారులు కావచ్చు. ప్రస్తుతం నేనున్నాను నార్సింగ్లో ఉన్నటువంటి ఓఆర్ఆర్ పక్కన ఉన్నటువంటి మూసీ నది పక్కన. మొత్తం చూడొచ్చు మన కెమెరామెన్ విశ్వపాల్. గ్రేటర్ హైదరాబాద్ కావచ్చు, ఆ తర్వాత హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నటువంటి గ్రేటర్ సిటీ ఆఫ్ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి నదీ పరివాహక ప్రాంతం మూసీ నది. ఈ మూసీ నది దాదాపు హెచ్ఎండిఏ పరిధిలో యాభై ఐదు కిలోమీటర్ల మేర నదీ పరివాహక ప్రాంతం ఉంటుంది. ఈ నదీ పరివాహక ప్రాంతం అంతా కూడా ఇప్పుడు డ్రోన్ల ద్వారా సర్వే చేసి ఎవరెవరైతే అక్రమాలకు పాల్పడ్డారో, ఆ తర్వాత భూ కబ్జాలకు పాల్పడ్డారో వారందరినీ గుర్తించి వారికి నోటీసులు ఇచ్చి దాని తర్వాత మూసీ నది బ్యూటిఫికేషన్ చేయాలని చెప్పి తెలంగాణ సర్కార్ సీఎం రేవంత్ రెడ్డి కూడా నిర్ణయించారు. ప్రస్తుతం నేనున్నాను నార్సింగి బ్రిడ్జి దగ్గర ఉన్నటువంటి మూసీ నది పక్కన. ఇక్కడ చూస్తే అసలు కబ్జా అంతా కూడా ఎలా అయ్యింది, మూసీ నది యొక్క వంపు సొంపుల్ని కావచ్చు, ఆ తర్వాత మూసీ నది పరివాహక ప్రాంతాన్ని అడ్డంగా చేసుకొని ఒక బిల్డర్స్ కావచ్చు, వారితో పాటు ఉన్నటువంటి అక్రమంగా కబ్జా చేసేటువంటి భూ మాఫియా కావచ్చు, వారంతా కూడా ఎలా కబ్జా చేశారు, ఎలా నిర్మాణాలు చేపట్టారు అన్నది ఇక్కడ స్పష్టంగా తెలిసిపోతుంది. ఓఆర్ఆర్ మీద వెళ్తున్నటువంటి వాహనాలకి పక్కనగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో రివర్ వ్యూ, రివర్ ఫ్రంట్ అనే పేర్లతో మొత్తం బిల్డింగ్ అన్నీ కూడా ఇక్కడ అక్రమంగా నిర్మాణాలు ఏవైతే నిబంధనలు ఉన్నాయో వాటన్నిటినీ ఉల్లంఘించి ఇక్కడికొచ్చి నిర్మాణాలు చేపడుతున్నారు. బఫర్ జోన్ పేరిట తీసుకున్నటువంటి నిర్మాణాలకు అనుమతి తీసుకున్నట్టు వాటిని కూడా ఉల్లంఘించి వాళ్ళంతా కూడా ఇక్కడ మొత్తం అంతా నిర్మాణాలు చేపడుతున్నటువంటి దృశ్యాలని చూస్తున్నాం మనం. ఐదు వందల నుంచి ఆరు వందల వరకు నిర్మాణాలు ఉన్నాయని నోటీసులు ఇచ్చినా, గత ఏడాది నోటీసులు ఇచ్చినా, గత ప్రభుత్వ హయాంలో నోటీసులు ఇచ్చినా కానీ ఏదైతే హెచ్ఎండిఏ, జిహెచ్ఎంసి, ఆ తర్వాత డిటిసిపి అధికారులు ఉన్నారో వాళ్ళందరికీ ఆమ్యామ్యాలు అందచేసి నిబంధనలు ఉల్లంఘించేలాగా ఇక్కడ మొత్తం చర్యలు జరిగాయన్న దానికి ప్రత్యక్ష సాక్ష్యమే ఈ రకంగా మూసీ నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి నిర్మాణం జరుగుతున్నటువంటి కోట్లాది రూపాయల వెంచర్లు. నాకు రైట్ సైడ్ మూసీ నది ఉంది, ఇటు లెఫ్ట్ సైడ్ నిర్మాణాలను అక్రమంగా చేపడుతున్నటువంటి అండర్ కన్స్ట్రక్షన్లోను, ఆ తర్వాత ప్రొసీజర్ ఫాలో అవ్వకుండా, ఆ తర్వాత జీ హెచ్ఎండిఏ ఇచ్చినటువంటి నోటీస్ను ఉల్లంఘించి కడుతున్నటువంటి బిల్డింగ్లు కూడా ఇక్కడ పురుడు పోసుకుంటున్నటువంటి దృశ్యాలను చూస్తున్నాం. ఈ మొత్తం రివర్ బెడ్ అంతా కూడా ఏదైతే హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నటువంటి రివర్ బెడ్ అంతా కూడా ఎవరు నిర్ణయించారు, ఎక్కడి వరకు జిహెచ్ఎంసీకి సంబంధించి కావచ్చు, ఆ తర్వాత మూసీ నది పరివాహానికి సంబంధించినటువంటి బౌండరీస్ ఉన్నాయి. ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా గతంలో ఇచ్చినటువంటి మూసీ నది యొక్క వి విడతెంత, విస్తరణ ఎంత, ఒక్కొక్క ప్రాంతంలో ఎలా ప్రవహిస్తుందన్న దానికి సంబంధించి ఏ లెక్కల్ని కూడా ఎవరు పట్టించుకోకుండా అడ్డదిడ్డంగా కబ్జా చేసినటువంటి దృశ్యాల్ని మనం చూడొచ్చు. ఒక ప్రాంతంలో మూసీ నది వంద మీటర్ల దూ వంద మీటర్లకు పైగా ఉన్నటువంటి వ్యత్యాసం విస్తీర్ణం వెడల్పుతో ప్రవహిస్తుంటే మరికొద్ది మరికొన్ని ప్రాంతాల్లో మాత్రం చూస్తున్నాంగా ఈ యొక్క కన్స్ట్రక్షన్కి, ఆ తర్వాత బఫర్ జోన్కి, దాంతోపాటు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ అలాగే హెచ్ఎండిఏ నిర్ణయించిన బౌండరీస్, ఈ రెడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా దాటి చొచ్చుకొని వచ్చి లోపల కన్స్ట్రక్షన్ జరుగుతున్నటువంటి పరిస్థితి ఈ మూసీ నది పరివాహక ప్రాంతాల్లో జరుగుతుంది. రివర్ వ్యూ, రివర్ ఫ్రంట్ పేర్లతో మొత్తం అంతా కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారులు భారీ స్థాయిలో ఇక్కడ అన్లిమిటెడ్ ఫ్లోర్ ఫ్లోర్ ఇండెక్స్ యొక్క రూల్స్ని ఇది చేసుకొని హెచ్ఎండిఏలో ఉన్నటువంటి కొద్దిమంది అధికారులతోనూ, డిటీసీపీలో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, అలాగే జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి ప్లానింగ్ అధికారులతో కావచ్చు, ముఖ్యంగా హెచ్ఎండిఏలో ఉన్నటువంటి డైరెక్టర్లను వాళ్ళని లొంగ తీసుకొని ఆ డైరెక్టర్ల ద్వారా ఈ యొక్క అనుమతులు తీసుకున్నారు. ఇప్పటికే శివబాలకృష్ణ అరెస్ట్ కావడంతో ఈ యొక్క తతంగం అంతా కూడా బయటకు వచ్చింది. ఎలా అక్రమ నిర్మాణాలకి మొత్తం అంతా కూడా హెచ్ఎండిఏలో ఉన్నటువంటి డైరెక్టర్లు తెరలేపారు. అలాగే ఫో బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి అక్రమంగా ఎత్తులు నిర్వహించి ఆ తర్వాత అన్లిమిటెడ్ ఫ్లోర్స్ కట్టుకునేలాగా రివర్ ఫ్రంట్ వ్యూ పేరుతో పర్మిషన్స్ ఇచ్చేశారు. అధికారులు తాము నిర్ణయించుకున్నటువంటి రూల్స్ని పక్కగా పక్కన పెట్టి ఇక్కడ మూసీ నదిని సగం అక్రమకులకు అండ అంటగట్టారు అన్నటువంటి ఒక ఆరోపణలు ఉన్నాయి. అలాగే సర్వే ఆఫ్ ఇండియా కావచ్చు, సీసీఎల్ఏ పాత రికార్డ్స్ ప్రకారం చూస్తే మాత్రం ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి భూములకు, ఆ తర్వాత ఇచ్చినటువంటి కబ్జాదారులకు, అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఇచ్చినటువంటి పర్మి అనుమతుల్లో చూస్తే మాత్రం పూర్తిగా తేడా కనిపిస్తుంది.
ఒక బడా సంస్థ విల్లా వ్యాపార వంతెనకు బాటలేసిందెవరు? వంతెన కథ కదిలిస్తే ఒక పెద్ద కంపెనీ పునాదులు కదులుతున్నాయా? మూసీపై కల్వర్టులు, బ్రిడ్జీల నిర్మాణం వెనుక అసలు స్టోరీ వేరే ఉందా? కోట్ల విలువైన మూసీ భూములను కబ్జా చేయడమే ఎజెండాగా పెట్టుకున్నారా? మూసీని కొందరు రియల్టర్లు చెరబడుతున్నా అసలు అధికారులు ఏం చేస్తున్నారు? రెవెన్యూ, ఇరిగేషన్, హెచ్ఎండిఏ అధికారులు చేతులెత్తేసే పరిస్థితులు ఎందుకొచ్చాయి? పెద్ద కంపెనీ లంచాలు ఎరకు దాసోహమైపోతున్నారా? నోటీసులిచ్చి చేతులు దులుపుకోవడమే అధికారమా? తాకీదుల తర్వాత బడా కంపెనీపై చర్యలు ఎందుకు తీసుకోలేదు? ఓఆర్ఆర్ భూమిని కూడా కబ్జా చేశారన్న ఆరోపణలపై విచారణ ఎందుకు చేయలేదు? ఆరోపణలే కాదు, ఆధారాలిచ్చినా సరే కేసులు లేవు. కబ్జాకోర్లపై ఏసీబీ క్రిమినల్ కేసులు పెట్టాలన్న డిమాండ్పై స్పందన కూడా లేదు. స్థానికులు ఇంతగా డిమాండ్ చేస్తున్న క్రిమినల్ కేసులు పెట్టకపోవడానికి అసలు కారణమేంటి?
మూసీ నది హైదరాబాద్ పేరెత్తగానే మదిలో మెదిలే నది పేరు. ఒకప్పుడు హైదరాబాద్కు జీవనాడి కూడా. ఇప్పుడు దాని ఆలనా పాలనా లేక కంపు కొట్టే నదిగా మారిపోయింది. అయినా సరే కంపే ఇంపుగా మూసీపై వాలిపోయింది ఒక రియల్ ఎస్టేట్ సంస్థ, మరికొన్ని రియల్ ఎస్టేట్ కంపెనీలు కూడా. ఖాళీ జాగా కనిపిస్తే చాలు పాగా వేయాలనుకునే సదరు అక్రమార్కులు మూసీని కూడా వదలడం లేదు. మూసీ నదిలో గజాల చొప్పున గద్దల్లా తన్నుకుపోతున్నారు. మూసీ నది పరివాహక బౌండరీ ఎవరు ఫిక్స్ చేస్తున్నారు? బిల్డర్లకు ఉన్నటువంటి హద్దులేంటి? హెచ్ఎండిఏ అధికారుల అనుమతులంతా గందరగోళంగానే ఉంటాయి. ఇరిగేషన్ అధికారులు ఇచ్చారని హెచ్ఎండిఏ అధికారులు, హెచ్ఎండిఏ అధికారులు ఇచ్చారని ఇరిగేషన్ అధికారులు, ఇలా ఒకరిపై మరొకరు మూసీ నదిని మరింత భ్రష్టు పట్టిస్తున్నారు. హెచ్ఎండిఏ మాజీ ప్లానింగ్ అధికారి శివబాలకృష్ణ అరెస్టుతో అక్రమాలన్నీ కూడా ఒక్కొక్కటిగా వెలుగులోకొచ్చాయి. మూసీ రివర్ ఫ్రంట్ పరిధిలో బఫర్ జోన్ దాటి అక్రమ నిర్మాణాలు బయటపడ్డాయి. కోతవేటు దూరంలో నది ఉంటే దాని పక్కనే బఫర్ జోన్ దాటి మూసీ నది లోపలి నిర్మాణాల ప్రక్రియ అడ్డగోలుగా అక్రమంగా సాగిపోతోంది.
మూసీ నది పరివాహక ప్రాంతం ఇది. పక్కన ప్రస్తుతం ఒక చిన్న పాయ మాదిరిగా వెళ్తుంది. వాటర్ యొక్క సందడి లేకపోవడంతో ఇక్కడ మొత్తం అంతా కూడా ఎండిపోయినటువంటి పరిస్థితి ఉంది. మూసీ నది పరివాహక ప్రాంతం, ఆ తర్వాత హెచ్ఎండిఏ నిర్ధ నిర్ధారించినటువంటి బౌండరీ లిమిట్స్ ఇవి. అయితే దీని పక్కనే బఫర్ జోన్కి అనుమతి ఇచ్చినా యాభై మీటర్ల మేర వరకు అనుమతి ఇచ్చినా కానీ వాటిని యాభై అడుగుల నుంచి మొత్తం అంతా కూడా ఫిఫ్టీన్ మీటర్స్ మేరకు వరకు అడుగు అనుమతి ఇచ్చినా కానీ వాటిని కూడా కాలదన్ని వాటిని కూడా అతిక్రమించి మొత్తం జిహెచ్ఎంసీ తర్వాత కావచ్చు, హెచ్ఎండిఏ తర్వాత దగ్గర నుంచి అనుమతులు తీసుకున్నామనేటువంటి ఒక రకమైనటువంటి కాన్ఫిడెన్స్తో, అధికారులు తమ చెప్పు చేతుల్లో ఉన్నారనేటువంటి కాన్ఫిడెన్స్తో ఇక్కడంతా కూడా నిబంధనలు ఉల్లంఘించి నదికి ఉన్నటువంటి ప్రాంతం నుంచి పైకి వెళ్తున్నటువంటి ఈ దగ్గర జస్ట్ కొన్ని అడుగులు కూడా గ్యాప్ ఇవ్వకుండా, కొన్ని ఫీట్స్ కూడా గ్యాప్ ఇవ్వకుండా బఫర్ జోన్లో కూడా చొచ్చుకొచ్చి నిర్మాణాలు జరుగుతున్నటువంటి ప్రాంతం ఈ మూసీ నది పరివాహక ప్రాంతం అంతా కూడా. ఇక్కడి నుంచే మనకు కనిపిస్తాయి కన్స్ట్రక్షన్ మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ కూడా తరలించేసి రాత్రికి రాత్రి తరలించి గత కొద్ది నెలలుగా కన్స్ట్రక్షన్ నిలిపేశామని చెబుతున్నా కానీ ఎప్పుడైనా కానీ ఈ ప్రాజెక్టు తమకు క్లియర్ అవుతుందనేటువంటి ఆలోచనతో మొత్తం అంతా కూడా ఈ బఫర్ జోన్ పరిధిలో ఒకవైపు బిల్డర్కి సంబంధించినటువంటి యొక్క బౌండరీస్ వేసుకున్నారు, ఆ తర్వాత హెచ్ఎండిఏ ఫిక్స్ చేసినటువంటి బౌండరీస్ను కూడా ఇచ్చేశారు. అయితే ఈ ఈ బౌండరీస్ని ఎవరు ఫిక్స్ చేశారు? సేమ్ దీనికి ఇటువైపే ఉన్నటువంటి నదీ పరివాహక ప్రాంతం పక్కన ఒడ్డున ఉన్నటువంటి ప్రాంతంలో మాత్రం దాదాపు ఓ యాభై నుంచి అరవై మీటర్ల దూరంలో కూడా ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ప్రాంతం ఉంది. అంటే మూసీ నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి యొక్క భవనాలకు, వాటి యొక్క హద్దులకు, బౌండరీస్కి ఎవరు నిర్ పూర్తి స్థాయిలో ఒక బౌండరీస్ హద్దులు నిర్ణయిస్తున్నారు అన్నది మాత్రం క్లారిటీ లేనటువంటి పరిస్థితి. హెచ్ఎండిఏ, డిటిసిపి, ఆ తర్వాత జీహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్ అధికారులని ప్రసన్నం చేసుకుంటే ఖచ్చితంగా మీకు రివర్ వ్యూ, రివర్ ఫ్రంట్ లాంటి యొక్క అధునాతనమైనటువంటి వ్యూతో ఉన్నటువంటి అపార్ట్మెంట్స్కి, ఆ తర్వాత అన్లిమిటెడ్ ఎఫ్ఎస్ఐకి సంబంధించినటువంటి యొక్క పర్ బిల్డింగ్స్కి పర్మిషన్ వస్తాయి. ఇది ఆసరాగా చేసుకొని కొద్దిమంది రియల్టర్స్ కావచ్చు, ఆ తర్వాత బడా బడా బిల్డర్లు కూడా కావచ్చు, ఈ మూసీ నదీ పరివాహక ప్రాంతాన్ని యథేచ్ఛగా దోచుకుంటున్నటువంటి పరిస్థితి హైదరాబాద్ నదీ పరివాహక ప్రాంతం మూసీ నది ఒడ్డున జరుగుతుంది. డ్రోన్లతో మొత్తం అంతా కూడా మూసీ నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి అక్రమాల బిల్డింగ్స్ని గుర్తిస్తామని రేవంత్ రెడ్డి ప్రభుత్వం స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో ఇలాంటి బిల్డర్లపైన, అలాగే ఇలాంటి నిర్మాణాలు చేస్తున్నటువంటి అక్రమార్కులపైన ఎలాంటి యాక్షన్ తీసుకుంటుంది? ఈ యొక్క ప్రక్రియకు హెచ్ఎండిఏలో ఇప్పటికే ఆ నిబంధనలు ఉల్లంఘించి అనుమతులు ఇచ్చినటువంటి అధికారులపై ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందన్నదే ఇప్పుడు ఆసక్తికరమైనటువంటి ప్రశ్న.
హెచ్ఎండిఏ పరిధిలో మూసీ నదికి యాభై ఐదు కిలోమీటర్ల మేర పరివాహక ప్రాంతం ఉంది. దీంతో బఫర్ జోన్ అంశంపై బిల్డర్లకు, నిర్మాణదారులకు హెచ్ఎండిఏ క్లారిటీ ఇచ్చింది. అయినా కూడా మూసీ చుట్టూ ఉన్న బిల్డర్లు వీటిని లైట్ తీసుకుంటున్నారు. ఓఆర్ఆర్ ఇరువైపులా పదిహేను మీటర్లు అంటే దాదాపు యాభై ఫీట్లు బఫర్ జోన్ ఏరియాలో నిర్మాణాలు ఉండకూడదు. దాంతోపాటు మూసీ రివర్ ఫ్రంట్ బౌండరీస్ కి యాభై మీటర్ల పరిధిలో బఫర్ జోన్ స్థలాన్ని ఖాళీగా వదిలేయాలి లేదా గ్రీన్ జోన్ గా ఉంచాలి. ఇందులో తాత్కాలిక, శాశ్వత నిర్మాణాలు ఏవీ కూడా చేపట్టకూడదని హెచ్ఎండిఏ గతంలో అనేక సార్లు హెచ్చరించింది. నోటీసులు కూడా ఇచ్చింది. ఎవరైనా రూల్స్ అతిక్రమిస్తే చర్యలుంటాయని వార్నింగ్ కూడా ఇచ్చింది. అయినా సరే అక్రమాలకు ఫుల్ స్టాప్ పడలేదు. బఫర్ జోన్లో కేవలం గ్రీనరీ పెంపకానికి మాత్రమే అనుమతులు తీసుకుంటున్న బిల్డర్లు, మల్టీ స్టోర్ రియల్టర్లు వాటిని తుంగలో తొక్కి మూసీ నది పరివాహక ప్రాంతంలోకి చొచ్చుకునొస్తున్నారు. ఇరవై నుంచి ముప్పై మీటర్ల మేర ముందుకు దాటి నదీ భూమిని కబ్జా చేస్తున్నారు. రెండు వేల ఎనిమిదిలో వచ్చిన G O number four seven zero, రెండు వేల పదమూడులో ఇచ్చినటువంటి జీవో ఫోర్ ఫోర్ జీరోని అమలు చేయడం లేదు. ఈ రెండు జీవోలతో పాటు రివర్ ఫ్రంట్ రూల్స్ పాటించాలని హెచ్ఎండిఏ రూల్స్ స్పష్టం చేస్తున్నాయి. ప్రైవేట్ డెవలపర్స్, ప్రభుత్వ స్థానిక సంస్థలు సరిగా రూల్స్ పాటించాలని హెచ్ఎండిఏ తేల్చింది కూడా. బఫర్ జోన్ వెంట భవన్ నిర్మాణ అనుమతులు ఇచ్చే సమయంలో మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీలు, హెచ్ఎండిఏ అధికారులు పదిహేను మీటర్ల సెట్ బ్యాక్ నిబంధనలు పరిగణలోకి తీసుకోవాలి. కానీ అవేమీ కూడా మూసీ పరివాహక ప్రాంతాన్ని కబ్జా చేసి నిర్మించిన చోట్ల కనిపించట్లేదు.
ఇక గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో విల్లాల బిజినెస్ కోసం ఏకంగా మూసీ నదిపైనే బ్రిడ్జ్ వేయించుకున్నారు ఒక బడా బిల్డర్. ప్రజా రవాణా కోసం రోడ్లను, ఫ్లైఓవర్లను ఏళ్ల తరబడి నిర్మించే హెచ్ఎండిఏ అధికారులు ఈ బడా బిల్డర్ కోసం మూసీ నదిపై జనం సొమ్ముతో శరవేగంగా బ్రిడ్జి కట్టేసింది. ఇందుకు ప్రతిఫలంగా అధికారులకు ఆ విల్లా ప్రాజెక్టులో వాటాలు కూడా వచ్చాయని జోరుగా చర్చ జరుగుతోంది. శివబాలకృష్ణ అరెస్టులో బయటపడ్డ డాక్యుమెంట్లలో ఇవన్నీ వెలుగులోకొచ్చాయి. మూసీ నదిపై ప్రైవేట్ వ్యాపారుల కోసం ప్రభుత్వ సొమ్ముతో అక్రమంగా నిర్మించిన మంచిరేవుల బ్రిడ్జ్ నుంచి మా ప్రతినిధి దినకర్ మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు.
మూసీ నది పైన కట్టడాలు నిర్మించాలంటే జిహెచ్ఎంసీ కానీ ఆ తర్వాత హెచ్ఎండిఏ పరిధిలో దాదాపు ఏళ్ల పాటు పడుతుంది. కానీ నేనున్న ఈ బ్రిడ్జ్, ఈ కల్వర్ట్ మూసీ నది మీద దాదాపు వంద యాభై మీటర్ల పొడవు ఉన్నటువంటి బ్రిడ్జ్. ఈ బ్రిడ్జిని ఆఘమేఘాల మీద కట్టారు. రియల్టర్లకు, బడా వ్యాపారులకు మేలు చేకూర్చేలాగా ఇక్కడ ఉన్నటువంటి హెచ్ఎండిఏ అధికారులంతా కూడా, అలాగే చీఫ్ ఇంజనీరు ఆయన ఎవరైతే ఉన్నారో గత ప్రభుత్వం మారిన తర్వాత ఆయన రాత్రికి రాత్రి రిజైన్ చేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. జిహెచ్ఎంసీ హెచ్ఎండిఏ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మూసీ నదీ పరివాహక ప్రాంతం మీద, అలాగే మూసీ ప్ర ప్రవహించేటువంటి దీనిపైన ఈ యొక్క కల్వర్ట్ మాత్రం ఇప్పుడు రియల్ ఎస్టేట్ వర్గాల్లోనూ అలాగే హెచ్ఎండిఏ అధికారుల్లో కూడా చాలా చర్చగా మారింది. దాదాపు మనం చూస్తున్నాం ఒక నూట యాభై మీటర్ల పొడవు ఉన్నటువంటి ఈ బ్రిడ్జిని ఆగమేఘాల మీద కట్టారు. కడుతున్నటువంటి పరిస్థితి. ప్రభుత్వం మారడంతో ఇప్పుడు ఈ బ్రిడ్జి యొక్క పరిస్థితి ఏంటన్నది ఇంకా తెలియనటువంటి పరిస్థితి. మంచిరేవుల ప్రాంతం నుంచి అటువైపు ఉన్నటువంటి ప్రాంతానికి మూసీ నదీ పరివాహక ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ ఈ గ్యాప్లో దాదాపు ఈ వంద మీటర్ల పాటు నడవాలన్నా, ఏదైనా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు మేళ్లు చేకూర్చాలన్నా కానీ ఈ బ్రిడ్జి తప్పనిసరి అన్నది ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. దగ్గరగా కనిపిస్తూ వంద మీటర్ల దూరంలో ఉన్నటువంటి విల్లాల ప్రాజెక్టు, ఆ విల్లా ప్రాజెక్టుకి ప్రత్యేకమైనటువంటి మార్గంలో వెళ్ళాలంటే ఈ బ్రిడ్జి తప్పనిసరి. మొత్తం చుట్టూ రౌండ్ చేసుకొని వెళ్ళాలంటే ఐదు నుంచి ఆరు కిలోమీటర్లు వస్తుంది. కానీ ఓఆర్ఆర్ నుంచి ఈ బ్రిడ్జి మీద వెళ్ళాలంటే మాత్రం కేవలం వందకి ఒక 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 కిలోమీటర్ కూడా ఉండదు. ఆ కిలోమీటర్ని దాదాపు వేల కోట్ల రూపాయల ప్రాజెక్టుగా మార్చడంలో హెచ్ఎండిఏ అధికారులు సఫలీకృతమయ్యారు. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల ఫోర్స్ వల్లే మేము చేశామని బయటకు చెప్తున్నా కానీ అధికారులకు ఏది తెలియకుండా మాత్రం ఈ ప్రాజెక్టులకు సంబంధించిన అనుమతులు మాత్రం ఖచ్చితంగా వారే ఇచ్చారన్నది ఇక్కడ స్పష్టమవుతుంది. ఏవైతే విల్లాలు ఉన్నాయో ఆ విల్లాలో వివిఐపీలకి అలాగే అత్యంత ప్రాముఖ్యంగా ఉన్నటువంటి సెలబ్రిటీల యొక్క వారంతా కూడా ఈ ప్రాజెక్టులో కొన్నారు. వారు ఇక్కడికి రావాలంటే మొత్తం చుట్టూ తిరిగి రావాల్సినటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో మూసీ నదీ పరివాహక చట్టాన్ని కావచ్చు, అలాగే రివర్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని కూడా తొంగల దొక్కి రాత్రికి రాత్రే, అలాగే అంటే కొద్ది అతి తక్కువ కాలంలోనే హెచ్ఎండిఏ ప్రాజెక్టులోనే చాలా సమయం తీసుకుంటారు. కానీ ఈ ప్రాజెక్టు మీద మాత్రం స్పెషల్ ఇంట్రెస్ట్ పెట్టి ఈ బ్రిడ్జిని కంప్లీట్ చేశారు. ఇదే ప్రత్యక్ష సాక్షి. అంటే దాదాపు అటువైపు నుంచి ఇటువైపు వరకు మూది మూసీ నదీ పరివాహక ప్రాంతం యొక్క వెడల్పు వంద వంద యాభై మీటర్లు ఉంటే ముందుకు వెళ్లే కొద్దీ మూసీ నది కుచించుకుపోతూ ఉంది. అలాగే బిల్డర్లకు అనుకూలంగా కూడా, వ్యాపారస్తులకు అనుకూలంగా కూడా రూల్స్ను మార్చడంలో హెచ్ఎండిఏ కావచ్చు, జిహెచ్ఎంసీ అధికారులు కూడా సక్సెస్ అయ్యారు. వాళ్ళు కూడా మేళ్లు పొందారు. ఇలాంటి అవినీతి అధికారుల యొక్క భాగోతాన్ని శివబాలకృష్ణ ద్వారా బయటపడడంతో మొత్తం ఇంకా ఎలా ఉన్నాయి, ఇంకా ఎలాంటి అనుమతులు ఉన్నాయన్న దానికి సంబంధించి కూడా సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ దీనిపైన పూర్తి స్థాయి దృష్టి పెట్టిందని అందుతున్నటువంటి సమాచారం. విల్లాలు, ఆ తర్వాత ఉన్నటువంటి ప్రాజెక్టులకు అనుకూలంగా కూడా ఈ బ్రిడ్జి ఉంది. ఈ బ్రిడ్జి ద్వారా దాదాపు వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి విల్లాల వ్యాపారం, రియల్ ఎస్టేట్ వ్యాపారం, ఆ తర్వాత దగ్గరలో కన్స్ట్రక్షన్ జరుగుతున్నటువంటి అపార్ట్మెంట్లకు కూడా ఈ ఈ ఇది మేలు జరిగేలాగా ఈ ఈ బిల్డింగ్ని, ఈ యొక్క కల్వర్ట్ని నిర్మించారు. ప్రస్తుతం మూ మూసీ నదీ పరివాహక ప్రాంతం అటువైపు కొద్దిగా ప్రవహిస్తున్నా కానీ ఇక్కడంతా కూడా పూడ్చివేసి రాళ్లతో మొత్తం అంతా కూడా కంప్లీట్ చేసేసి ది ఇక్కడ నీరు నిల్వ లేకుండా ఉండేలాగా ఈ యొక్క బ్రిడ్జ్ కట్టారు. ఈ బ్రిడ్జ్ కట్టినటువంటి అధికారులు కూడా నిమిషంలో చేశారు. ప్రజాధనాన్ని ఉపయోగించి ప్రైవేట్ పార్టీలకు మేలు కలిగేలాగా ఈ బ్రిడ్జి నిర్మాణం జరిగిందని మనకు అధికారుల లెక్కల్లో చెప్తున్నారు. ఏదైతే సిటీ పరిసర ప్రాంతాలు కావచ్చు, దూరమైనటువంటి ప్రాంతాల్లో అవసరం ఉన్న చోట బ్రిడ్జిలు కట్టకుండా రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, ప్రైవేట్ పార్టీలకు అనుకూలంగా ఉపయోగంగా ఉన్నటువంటి ఈ బ్రిడ్జికి ప్రభుత్వం ధనాన్ని ఉపయోగించారని కూడా అందుతున్నటువంటి సమాచారం.
చూశారు కదా, ఇలాంటి నిర్మాణాల విషయం తెలియక జాగ్రత్త పడకుండా కొనుక్కుంటే జనం అడ్డంగా మునిగిపోతారు. చెమటోడ్చి సంపాదించిన కష్టార్జితం మొత్తం మూసీపాలైపోతుంది. తొందరపడితే తర్వాత పశ్చాత్తాపడాల్సిందే. అందుకే కొనుగోలు చేసే ముందు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. రియల్ అక్రమాలకు సామాన్యులు బలైపోకుండా ఉండాలన్నదే NTV లక్ష్యం. గతంలో కూడా వరుస కథనాలు ప్రసారం చేశాం, ఇప్పుడు చేస్తున్నాం. జనం నష్టపోకూడదు అన్నదే మా ఉద్దేశం. ఇది ఇవాల్టి ఫోకస్. నమస్తే.